Hi friends, welcome to my channel. వేలంపాటలో జోష్నా ఓడిపోయేలా చేసిన దీప, జోష్నా చంప పగలగొట్టిన శివన్నారాయణ, అసలు ఇదంతా ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీధర్ అయితే కాంచన్ని నిలదీస్తూ ఉంటాడు. చెప్పు కాంచన, అసలు వీడికి అవకాశం వచ్చినా కూడా ఎందుకు అక్కడ బానిసలా బ్రతుకుతున్నాడో నిజం చెప్పు, మీ అందరికీ కూడా ఈ విషయం తెలుసు అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. నాకు నిజంగా తెలీదు అని అంటూ ఉంటుంది కాంచన. అదేంటి, నీ కొడుకు నీ మాట ఎప్పుడూ కూడా జవదాటడు, అలాగని నువ్వు కూడా నీకు ఇష్టం లేని పనిని ఇన్ని రోజులు నీ కొడుకు చేత చేయించవు. మరి అవకాశం వచ్చినా సరే డ్రైవర్ జీవితాన్ని నుంచి విముక్తి పొందకుండా వీడెందుకు నిరాకరిస్తున్నాడో అని అంటూ ఉంటాడు శ్రీధర్. అడుగు, ఇప్పటికైనా అడుగు, నీ కొడుకు అక్కడ డ్రైవర్గా ఎందుకు పనిచేస్తున్నాడో దీపకి వీడికి తప్ప మీకెవ్వరికీ కూడా తెలియదని నాకు అర్థమైపోయింది అని అంటూ ఉంటాడు శ్రీధర్. చెప్పరా, మీ నాన్న అడుగుతున్న మాటకి సమాధానం చెప్పు అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇక కార్తీక్ అయితే, ఏంటమ్మా నా కొడుకు మీద నాకు నమ్మకం ఉంది అని ఈ మాస్టారు అడిగిన ప్రశ్నలకి నువ్వు సమాధానం చెప్పకుండా నన్ను నిలదీస్తావేంటి అని కార్తీక్ అయితే అడుగుతాడు. ఆయన అడిగిన దాంట్లో తప్పేముందిరా, చెప్పు, అసలు అవకాశం వచ్చినా ఎందుకు నువ్వు అక్కడి నుంచి రావడం లేదో అని కాంచన అయితే నిలదీస్తుంది. ఎన్నోసార్లు నేను నిన్ను ఈ ప్రశ్న అడిగాను, కానీ నువ్వు మాట దాటేస్తూనే ఉన్నావు తప్ప నిజాన్ని చెప్పలేదు, ఏమైంది అని అడుగుతూ ఉంటుంది కాంచన అయితే. అసలు నువ్వేనే ఇలా మాట్లాడేది అని కాంచన మాటలకి షాక్ అయిపోయి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. నేనే నేనే మాట్లాడుతున్నాను, నాలో ఏ మార్పు లేదు, కానీ మార్పు వచ్చింది నీలోనే. అక్కడ అన్ని అవమానాలను భరిస్తూ వాళ్ళ అన్న మాటల్ని సహిస్తూ ఓర్చుకొని ఇక్కడ అక్కడే ఉంటున్నావంటే మీ నాన్న అన్నట్టు ఏదో బలమైన కారణం ఉంది. ఆ కారణం నీకు దీపకి తప్ప ఎవరికీ తెలియదని అర్థమైపోయింది అని కాంచన అంటుంది. అంటే నీకు ఈ విషయం గురించి తెలీదా అని అడుగుతూ ఉంటాడు. నువ్వు అడిగినా కూడా చెప్పలేదంటే అసలు ఏదో బలమైన కారణమే ఉంది, దాన్ని ఎలా తెలుసుకోవాలో నాకు తెలుసు. దీప అయితే నోరు తెరిచి చెప్పదు, ఇక వీడే చెప్పాలి, రా నీతో మాట్లాడాలి అని అంటూ కార్తీక్ని బయటికి రమ్మంటాడు. ఎక్కడికి మాస్టారు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నా కొడుకుని నేను తీసుకువెళ్ళే హక్కు అధికారం నాకుంది, నేను తీసుకువెళ్తాను అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే దీప అయితే వెళ్ళబోతుండగా ఎవ్వరూ కూడా మాకు కూడా రావద్దు, మేమే వెళ్తాము అని కార్తీక్ని తీసుకొని శ్రీధర్ అయితే ఇక బయటికైతే వెళ్తాడు. వెళ్ళిన తరువాత ఇక శ్రీధర్ అయితే నిలదీస్తూ ఉంటాడు. చెప్పరా, ఎందుకు నువ్వు అక్కడే డ్రైవర్గా పనిచేస్తానంటున్నావు? నువ్వక్కడ పని చేయడం నాకు ఇష్టం లేదు.
దానికి కారణం ఏంటో చెప్పు అని అంటూ ఉంటే, కారణం చెప్పలేను, ఇప్పుడు ఇప్పుడు కారణం చెప్పే పరిస్థితుల్లో నేను లేను, మెల్లిమెల్లిగా మీకే తెలుస్తుంది మాస్టారు అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. నువ్వెలా చెప్పవని నాకు అర్థమైందిరా, సరే నీ భాషలోనే అడుగుతున్నాను చెప్పు. నువ్వు ఒక ఎప్పుడు అంటూ ఉంటావు కదా, నా స్థానంలో ఉండి ఆలోచించు, ఆ బాధ ఏంటో నీకు తెలుస్తుందని. ఇప్పుడు నేను కూడా అలాగే మాట్లాడుతున్నాను, నువ్వు నా స్థానంలో ఉండి ఆలోచించు. ఎంతో గారాబంగా పెంచుకున్న కొడుకు మరొకరింట్లో డ్రైవర్గా పనిచేస్తూ ఉంటే, తండ్రి శ్రీమంతుడై కొడుకు పేదరికంలో బాధపడుతూ ఉంటే ఆ తండ్రి ఎంత బాధపడతాడో, ఎంత సహనంతో ఎంత ఓర్చుకుంటాడో నీకు అర్థమవుతుందా? అసలు కారణం తెలియక పేదరికంలో కొడుకు బాధపడుతూ ఉంటే తండ్రి ఎంత ఆవేదన పొందుతాడో నీకు అర్థమవుతుందా అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అసలు నీకు ఎన్ని జతల బట్టలున్నాయో నీకు తెలుసా? ఈ ఒంటి మీద వేసుకున్న షర్టు, టీ షర్టు ఎన్నిసార్లు వేసుకున్నావు నువ్వు? నా దగ్గర ఉన్నప్పుడు రెండు నెలల్లో నువ్వు వేసిన జత వేసేవాడివి కాదు, కొత్త డ్రెస్సు నీకు తీసుకొచ్చేవాణ్ణి. నిన్ను అంత గారాబంగా పెంచుకున్నాను. సరే, ఇప్పుడు నీ కూతురుంది, కరెంటు పోయి ఇబ్బంది పడుతూ ఉంటే, ఉడుకు వచ్చి ఉమ్మతం వేస్తే ఏడుస్తూ ఉంటే, కిటికీ తలుపులు తీసి దానిలో వచ్చే చల్లగాలే ఏసీ గాల్లాగా నీ కూతుర్ని ఊహించుకోమని కూతురి బాధ చూడలేక నువ్వు కూతురికి సర్ది చెప్తూ ఉంటావు. శౌర్య నీ కన్న కూతురు కాదు, అలాంటి నీ కన్న కూతురు కానీ శౌర్య గురించే నువ్వంతా ఆలోచిస్తున్నావే, మరి నా కన్న కొడుకు గురించి నేను ఇంకెంత అలా ఆలోచించాలి అని అంటూ ఉంటాడు కార్తీక్తో శ్రీధర్ అయితే. అసలు ఇదంతా కూడా దీప వల్లే వచ్చింది, దీప వల్లే ఇదంతా కూడా జరిగింది అని అంటూ ఉంటాడు శ్రీధర్. అప్పుడే ఇక దీపని మన మధ్యలోకి తీసుకురాకండి మాస్టారు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. దీపని మన మధ్యలోకి తీసుకురావాల్సిందే, నువ్వు దీపనే పెళ్లి చేసుకోకపోయుంటే నీకు ఇదంతా ఉండేదా? అసలు దీపని నువ్వు పెళ్లి చేసుకున్నందుకే నీకు దరిద్రం పట్టింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్ అయితే కోపంగా మాస్టారు అని గట్టిగా అరుస్తాడు. ఈరోజు మీ కొడుకు మీ ముందు ఇలా నిలబడ్డాడంటే దానికి కారణం దీపే అని గుర్తుపెట్టుకోండి అని అంటూ ఉంటే, అవునరా నువ్వు చెప్పింది నిజమే, ఈరోజు నువ్వు ఇలా నిలబడ్డావంటే, నా కొడుకు నాకు మిగిలాడంటే దానికి కారణం దీపే. కానీ ఈరోజు నా కొడుకు ఇలా పేదరికంలో బ్రతుకుతున్నాడంటే దానికి కారణం కూడా దీపే కదా. మరి ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావో, అసలు ఏంటా కారణం అని అంటూ ఉంటే దీపే కారణం, దీప వల్లే నేను అక్కడ పనిచేస్తున్నాను, దీప వల్లే నేను అక్కడ డ్రైవర్గా ఉన్నాను, దీప రుణం తీర్చుకోవడానికి అని అంటూ ఉంటాడు కార్తీక్. దీప రుణం తీర్చుకోవడానికి నువ్వు వెళ్ళి అక్కడ శివన్నారాయణ ఇంట్లో డ్రైవర్గా పనిచేయడానికి కారణమేంటి, దాని వెనకాల దాగున్న నిజమేంటి అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్. ఎంత అడిగినా కూడా కార్తీక్ అయితే నిజం చెప్పడు. ఇక కార్తీక్ అయితే నిజం చెప్పకుండా అలా మౌనంగా ఉండిపోతాడు. అప్పుడే శ్రీధర్ అయితే ఇక తల మీద ఒట్టు వేయించుకొని, నిజం చెప్పరా, నీ కన్న తండ్రి మీద ఒట్టేసి అసలు దీప ఆ ఇంట్లో ఉండడానికి, నువ్వు ఆ ఇంట్లో డ్రైవర్గా పనిచేయడానికి, దీప రుణం తీర్చుకోవడానికి మీ నీకు ఆ ఇంటికి దీపకి ఏంటి సంబంధం అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే కార్తీక్ షాక్ అయిపోతూ ఉంటాడు. వెంటనే చెయ్యి తీసేసి, నన్ను క్షమించు మాస్టారు, నేను నిజాన్ని చెప్పలేను, మెల్లిమెల్లిగా నిజం నీకే తెలుస్తుంది అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇక శ్రీధర్ అయితే, అంటే దీప రుణం తీర్చుకోవడానికి నువ్వు శివన్నారాయణ ఇంటికి డ్రైవర్గా వెళ్ళావా, దీప రుణం తీర్చుకోవడానికి శివన్నారాయణ ఇంట్లో పెళ్లి చేసుకున్నావా అని అంటూ అన్నీ కూడా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. అవును అవును అని సమాధానం చెప్తాడు కార్తీక్ అయితే. ఏదో ఒక రోజు నిజం బయటపడుతుంది, బయటపడిన రోజు అప్పుడు తెలుస్తుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే శ్రీధర్తో. కార్తీక్ శ్రీధర్తో అలా అన్న తర్వాత ఇక శ్రీధర్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు, అసలు దీపకి అలాగే ఏదో సంబంధం ఉంది ఆ ఇంటికి, శివన్నారాయణ ఇంటికి వీడేదో పెద్ద నిజాన్ని దాచిపెడుతున్నాడు, ఆ నిజమేంటో నేను త్వరలోనే తెలుసుకుంటాను అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అలా శ్రీధర్ అన్న తర్వాత కార్తీక్ ఇంటికి వెళ్తాడు. వెళ్ళాక అప్పుడే దీప అయితే కార్తీక్ని అడుగుతూ ఉంటుంది, ఏంటి బావా నిన్ను బయటికి ఎందుకు తీసుకువెళ్లారు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక అలా బయటికి తీసుకువెళ్ళిన తర్వాత మా డా నాన్న ఏమడిగాడు, నిన్ను అడిగిన ప్రశ్నల్ని నన్ను కూడా అడిగారు, తన తల మీద ఒట్టు వేయించుకొని నిజం చెప్పమన్నారు, కానీ నేను నిజం చెప్పలేదు దీప అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏంటి బావా అందరూ కూడా నువ్వే తప్పు చేసినట్టు మాట్లాడుతున్నారు, నా వల్లే కదా ఇదంతా అంటూ దీప అయితే బాధపడుతూ ఉంటుంది. లేదు దీప, ఇప్పుడు నాకు ఒకటే ఒకటి అర్థమవుతుంది, త్వరలోనే నువ్వు శివన్నారాయణ ఇంటి వారసురాలు అన్న నిజం బయటపడబోతుంది అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు దీపతో. అప్పుడే కార్తీక్ దీప మాటల్ని అనసూయ అయితే వినేస్తుంది. ఇక అనసూయ వినేసి షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే దీప శివన్నారాయణ ఇంటి వారసురాల, సుమిత్ర దశరథుల కూతురా, మరి వాళ్ళకి పుట్టిన కూతురు ఆ రోజు బస్టాండ్లో ఎందుకు ఉంది, ఎవరు దీపని బస్టాండ్లో వదిలేశారు, మరి జ్యోత్స్న ఎవరు అని అనసూయ మనసులో కూడా అనుమానమైతే మొదలవుతుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక జ్యోత్స్న అయితే ఉదయమే వేలంపాటకైతే వెళ్తుంది. అప్పుడే ఇక దశరథ అడుగుతూ ఉంటాడు, నువ్వు ఎంక్వైరీ చేసే ఈ ప్రాపర్టీని కొనాలనుకుంటున్నావా అని దశరథ అడుగుతూ ఉంటే, మొత్తం ఎంక్వైరీ చేశాను, అందుకని నేను ఈ ప్రాపర్టీ కొనాలనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడు ఇక ఆ మాట విని దశరథ అయితే, చూడు జ్యోత్స్న, మరి నువ్వు ఎటువంటి ఇన్ఫర్మేషన్ నీకు వచ్చిందో నాకు తెలియదు, కానీ వేలంపాటలో కొంచెం జాగ్రత్తగా ఉండు, రెచ్చగొట్టి ఎక్కువగా మిమ్మల్ని పాడిస్తారు అని అంటూ ఉంటాడు దశరథ. అవన్నీ నేను చూసుకుంటానులే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇంకా జ్యోత్స్న అయితే దీపని కూడా రమ్మంటుంది. అక్కడ ఈ జ్యోత్స్న అంటే ఏంటో ఈ దీపకి తెలుస్తుంది. జ్యోత్స్న బిజినెస్లో అడుగు పెడితే ఎలా ఉంటుందో ఈ దీపకి తెలుస్తుంది కదా అని దీపని అయితే రమ్మని చెప్తుంది. అప్పుడే ఇక దీప అయితే జ్యోత్స్న కూడానే వెళ్తుంది. కార్తికేయ వేరే పని మీద అయితే బయటికి వెళ్తాడు. తరువాత ఇక వేలం పాటలో జ్యోత్స్న వెళ్ళి కూర్చుంటుంది. దీప మాత్రం దూరంగా నుంచొని ఉంటుంది. అప్పుడు ఇక దూరంగా నుంచొని ఉన్న దీపని చూసి, నువ్వెప్పుడూ కూడా నాకు ఇలా నువ్వు బానిసగానే ఉండాలే దీప, నీ ఆస్తి మొత్తానికి నేను వారసురాలు అవ్వాలి కానీ నువ్వు ఎప్పటికీ కూడా కాకూడదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక దీప అయితే దూరంగా ఉండి అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటూ ఉంటారు. దీప వెనకాలే ఉండి, రే ఇది ఎక్కువ ప్రాపర్టీకి అసలు విలువే లేదు, అసలు చెప్పాలంటే దీన్ని కొన్ని రోజుల్లో కూల్చేస్తారు, అంటే ఇది ఏదో రింగు రోడ్డు పడుతుంది ఇక్కడ, ఆ రింగు రోడ్డుకి అడ్డంగా వస్తుంది, అలా రింగు రోడ్డుకి అడ్డంగా వచ్చినప్పుడు మొత్తం ఈ రెస్టారెంట్ అంతా కూడా పోతుంది. తెలివిగా ఇప్పుడు ఆ విషయాన్ని బయట దాచిపెట్టి అమ్మేస్తున్నారు. ఈ విషయం నాకు మినిస్టర్ గారి ద్వారా తెలిసింది. ఇప్పుడు ఎవరు పాడుకుంటారో వాళ్ళకి కోట్లలో నష్టం వచ్చినట్టే అని వాళ్ళు మాట్లాడుకుంటూ.